Hi friends, welcome back to the channel. మీలో చాలామంది ఈ Pulsar N one sixty review కోసం అయితే వెయిట్ చేస్తున్నారు. నేనైతే వీడియో కాస్త లేట్గా తీసుకొచ్చాను, ఎందుకంటే వెహికల్ కొన్న స్టార్టింగ్లో ఈ వెహికల్ మీద మోజు ఉంటుంది కాబట్టి ఆ మోజుల మైకంలో ప్రోది కాన్ గాను, కాన్ది ప్రో గాను, లేనిది ఉన్నట్టు ఉన్నది లేనట్టు చెప్పేదానికంటే ఈ వెహికల్ని వన్ మంత్ డ్రైవ్ చేసి ఎక్స్పీరియన్స్ అయిన తర్వాత ప్రోస్ ఏంటి కాన్స్ ఏంటి చెప్తే బాగుంటుందని ఇంతసేపు అయితే వెయిట్ చేశాను నేను కూడా. మెయిన్గా ఈ వెహికలే ఎందుకు కొన్నాను అనేది మీకు క్లియర్గా ఈ వీడియోలో చెప్తాను. మార్కెట్లో ఈ వెహికల్కి కాంపిటేటర్గా చాలా వెహికల్స్ అవైలబుల్గా ఉన్నాయి. యమహా ఎంటీ, అలాగే మనకి Honda S P one sixty, Apache R T R one sixty, మనకి ఎఫ్జెడ్ నుంచి కూడా కొన్ని వెహికల్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. అవన్నీ స్కిప్ చేసి ఈ వెహికలే ఎందుకు కొన్నాను, దీనికి మెయిన్ రీజన్ అయితే ఒకటి ఉంది. అవన్నీ కూడా క్లియర్గా మీకు ఈ వీడియోలో చెప్తాను. ఇంకొకటి ఏంటంటే బైక్ ట్యాక్సీ కోసం ఈ Pulsar N one sixty consider చేయొచ్చా, ఈ వెహికల్ బైక్ ట్యాక్సీకి వాడుకోవచ్చా, దీని గురించి కూడా మీకు క్లియర్గా చెప్తాను. ఇంకొకటి ఈ వెహికల్ మైలేజ్ ఎంత వస్తుంది, చాలామంది థర్టీ ఫైవ్ వస్తుంది అంటున్నారు. రియల్గా నాకు ఎంత వస్తుంది అనేది కూడా మీకు చెప్తాను. నేను చెప్పే మైలేజ్ వింటే మీరు కూడా లిటరలీ షాక్ అవుతారు. ఇంకా ఏమాత్రం ఆలోచన చేయకుండా రివ్యూ అయితే స్టార్ట్ చేద్దాము. ఈ వెహికల్లో మనం ఇన్వెస్ట్ చేసింది ఒక లక్ష నలభై ఐదు వేల రూపాయల మనీకి front and back disc provide చేస్తున్నారు. అంతేకాకుండా డ్యూయల్ ఛానల్ ఏబిఎస్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. ఈ మార్కెట్లో దొరికే ఏ వెహికల్స్లో కూడా ఈ బడ్జెట్లో front and back disc provide చేస్తారేమో కానీ ఏబిఎస్ అయితే ఇవ్వట్లేదు. ఈ వెహికల్లో మనకి అది ప్లస్ అవుతుంది. ఇంకొకటి ఏంటంటే ఫ్రంట్ వచ్చేసరికి three hundred mm disc size provide చేస్తున్నారు. బయట మార్కెట్లో వాళ్ళ వెహికల్స్కి two fifty two eighty disc మాత్రమే ప్రొవైడ్ చేస్తున్నారు. బట్ ఇందులో పెద్ద డిస్క్ ఉండడం వల్ల బ్రేకింగ్ రెస్పాన్స్ అనేది చాలా బాగుంటుంది.
ఇప్పుడు నేను డ్రైవ్ చేస్తున్న ఈ vehicle Bajaj Pulsar N one sixty. అంటే ఈ vehicle one sixty C C engine భయ్యా, ఓకేనా. ఇంజన్ స్పెసిఫికేషన్స్ అవన్నీ మీకు తర్వాత అయితే చెప్తాను. అయితే ఈ వెహికల్ ఎప్పుడు కొన్నాను, ఎంత కొన్నాను, ఎక్కడ కొన్నాను, ఓకేనా. ఈ వెహికల్ ప్రైస్ గురించి మనం ముందుగా మాట్లాడుకుందాం. ఈ వెహికల్ నేను కొన్న ప్రైస్ వచ్చేసరికి ఒక లక్ష నలభై ఒక వెయ్యి భయ్యా, ఓకేనా. ఇంత తక్కువ రేట్కి ఎలా వచ్చింది అంటే నేను ఫ్లిప్కార్ట్లో ఈ వెహికల్ అయితే బై చేశాను. ఒకవేళ మీరు డైరెక్ట్గా షోరూమ్కి వెళ్ళి ఈ వెహికల్ని బై చేసి ఉంటే ఒక లక్ష నలభై ఎనిమిది నుంచి ఒక లక్ష యాభై రెండు వేల మధ్యలో వీలైతే చెప్తారు. డిపెండ్స్ ఆన్ మీరు ఏ షోరూంలో విజిట్ చేశారో అక్కడ వాళ్ళు ఎలాంటి ఆఫర్స్ మీకు ఇస్తున్నారు అనే దాన్ని బట్టి ఈ వెహికల్ ఆన్ రోడ్ ప్రైస్ అనేది వేరియేషన్ అయితే రావచ్చు. ఇప్పుడు నేను తీసుకున్న ఈ వెహికల్ వచ్చేసరికి మిడిల్ వేరియంట్, అంటే ఇందులో మూడు వేరియంట్స్ అయితే ఉంటాయి. ఫస్ట్ థింగ్ రెండు డిస్కులు ఉంటాయి, ఫ్రంట్ మాత్రమే ఏబిఎస్ ఉంటుంది, బ్యాక్ సైడ్ ఏబిఎస్ అయితే ఉండదు, ఓకేనా. నేను తీసుకున్న వెహికల్ వచ్చేసరికి ఫ్రంట్ బ్యాక్ డిస్క్ ఉంటే రెండు పక్కల కూడా ఏబిఎస్ అనేది ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే సింగిల్ సీట్ వేరియంట్, దీనిలో డ్యూయల్ సీట్ అంటే స్ప్లిట్ సీట్ వేరియంట్ కూడా ఉంది. అది టాప్ ఎండ్, అంటే ఫ్రంట్ వచ్చేసరికి యూఎస్డి ఫోక్స్ అయితే ఉంటాయి. ఇంకొకటి ఏంటంటే రైడింగ్ మోడ్స్ కూడా ఉంటాయి. సో నాకు ఆ రైడింగ్ మోడ్స్ వద్దు. ఇంకొకటి యూఎస్డి ఫోక్స్ కూడా నాకు అవసరం లేదు. నా రిక్వైర్మెంట్ ఏంటంటే సింగిల్ సీట్ మాత్రమే ఉండాలి, బ్యాక్ ఫ్రంట్ ఏబిఎస్ ఉండాలి అని చెప్పి నేను స్పెసిఫిక్గా ఈ వెహికలే పర్చేస్ చేశాను. మెయిన్గా నా ప్రయారిటీ ఫ్యామిలీకి యూజ్ చేయాలి, అట్ the same time నేను బైక్ ట్యాక్సీకి కూడా ఈ బైక్ని వాడుకోవాలని చెప్పి స్పెసిఫిక్గా ఈ వెహికలే తీసుకున్నాను. మీరు యంగ్స్టర్స్ అయితే మీకు టాప్ అండ్ ఫీచర్స్ కావాలనుకుంటే ఈ వెహికల్లో టాప్ అండ్ వెహికల్ అయితే ఉంటుంది. ఆ వెహికల్ మీరు బై చేయండి. స్ప్లిట్ సీట్ ఉంటుంది, యూఎస్డి ఫోక్స్ ఉంటుంది, అట్ the same time మీకు మల్టీ రైడింగ్ మోడ్స్ అయితే ఉంటాయి. ఓకేనా? ఒకవేళ మీరు టాప్ అండ్ వెహికల్ కొనాలనుకుంటే ఆ టాప్ అండ్ వెహికల్ వచ్చేసరికి ఒక లక్ష యాభై ఎనిమిది నుంచి ఒక లక్ష అరవై వేల రూపాయల వరకు అయితే ఉండొచ్చు. ఏది ఈ జిఎస్టీ టూ పాయింట్ ఓ వచ్చిన తర్వాత వెహికల్ ప్రైస్ అనేది తక్కువైంది. ఇంతకుముందు అయితే ఒక లక్ష అరవై ఐదు నుంచి అరవై ఏడు వేల రూపాయల వరకు అయితే ఉండేది. రీసెంట్లీ ఇదే వెహికల్లో మనకి సింగిల్ సీట్లో యూఎస్డి ఫోక్స్ తీసుకొచ్చారు భయ్య. ఆ వెహికల్ ప్రైస్ కూడా చాలా హెవీ అయితే ఉంది. ఒక లక్ష యాభై ఐదు వేల రూపాయలు చేంజ్ అయితే చెప్పారు. మన సబ్స్క్రైబర్లో కూడా చాలా మంది చెప్పారు, అన్న టూ డేస్ వెయిట్ చేసి ఉంటే సింగిల్ సీట్లో కూడా యూఎస్డి ఫోక్స్ వేరియంట్ అయితే అవైలబుల్గా ఉంది, ఆ వెహికల్ బై చేసి ఉంటే బాగుంటుంది అని చెప్పేసి. బట్ నాకైతే ఇంట్రెస్ట్ లేదు. నా budget one thirty one twenty five అనుకున్నా, బట్ ఇంకొక టెన్ థౌసండ్ ఇన్వెస్ట్ చేసి ఈ పల్సర్ ఎన్ వన్ సిక్స్టీ అయితే తీసేసుకున్నా. ఇంకొక ten thousand rupees only U S D ఫోక్స్కి మాత్రమే పెట్టాలి అని నేనైతే అనుకుంటలేను. టెన్ థౌసండ్ రూపీస్కి యూఎస్డి ఫోక్స్తో పాటుగా రైడింగ్ మోడ్స్ కూడా వచ్చుంటే అప్పుడు నేను ఈ వెహికల్ కొనాలి అని ఆలోచించేవాడినేమో. ఓన్లీ యూఎస్డి ఫోక్స్కి మాత్రమే ten to twelve thousand invest చేయాలి అని నేనైతే అనుకుంటలేను. ఇప్పటికీ ఇదే వెహికల్ నాకు పర్ఫెక్ట్ అని నేను అనుకుంటున్నా. మీలో ఎవరైనా సరే ఈ వెహికల్ని ఫ్లిప్కార్ట్లో బై చేయాలనుకుంటే ఫ్లిప్కార్ట్లో ఎలా వెహికల్స్ని బై చేయాలనేది ఫుల్ వీడియో అయితే చేశాను. ఆ వీడియో చూడండి, ఖచ్చితంగా మీకైతే హెల్ప్ అవుతుంది. ఫ్లిప్కార్ట్లో వెహికల్ని బై చేయడం వల్ల ఐదు నుంచి పదివేల రూపాయల మనీ అయితే సేవ్ చేసుకోవచ్చు. ఇది నా అభిప్రాయం మాత్రమే, మీ డెసిషన్ మీరు తీసుకోండి. ఇకపోతే ఈ వెహికల్కి సంబంధించిన పూర్తి స్పెసిఫికేషన్స్ అయితే మీకు చెప్తాను. నేనేమి ప్రొఫెషనల్ రివ్యూర్ని కాదు కాబట్టి ప్రొఫెషనల్గా ఏమి చెప్పను, నాకు తెలిసినవి మీకు కావాల్సినవి మాత్రమే నేను చెప్తాను. ఫస్ట్ ఇంజన్ గురించి అయితే మాట్లాడుకుందాం. ఇది వన్ సిక్స్టీ సీసీ భయ. పవర్ వచ్చేసరికి సిక్స్టీన్ పిఎస్ పవర్ అయితే ప్రొడ్యూస్ చేస్తుంది. టార్క్ వచ్చేసరికి fourteen point sixty five N M torque అయితే ప్రొవైడ్ చేస్తుంది. లాస్ట్ జనరేషన్ వెహికల్స్తో పోల్చుకుంటే ఇప్పుడు రిలీజ్ చేసిన ఈ వెహికల్స్లో అంత ఎక్కువ టార్క్ పవర్ లేవు. ఇంకొకటి ఏంటంటే లాస్ట్ జనరేషన్లో లిక్విడ్ కూల్ ఇంజిన్ సిస్టమ్ అయితే ఉండేది. ఈ ఇయర్ లాంచ్ చేసిన ఈ వెహికల్స్లో ఎయిర్ కూల్డ్ ఇంజిన్ సిస్టమ్ అయితే తీసుకొచ్చారు. ఇక ఈ వెహికల్ వెయిట్ గురించి మాట్లాడినట్టయితే నూట యాభై నాలుగు కేజీలు అయితే ఉంటుంది. ఇన్ సమ్ టైమ్ నాకు కూడా ఓవర్ వెయిట్ అని అనిపిస్తూ ఉంటుంది. బట్ లాంగ్ రైడ్ వెళ్ళేటప్పుడు బ్రేక్ అప్లై చేసినప్పుడు ఆ వెయిట్ ఉండడం వల్ల స్కిడ్డింగ్ ఇష్యూస్ ఏమీ లేవు, స్టెబిలిటీ చాలా బాగుంది. ఇక ఈ వెహికల్ గ్రౌండ్ క్లియరెన్స్ గురించి మాట్లాడినట్టయితే నూట అరవై ఐదు ఎంఎం గ్రౌండ్ క్లియరెన్స్ అయితే ప్రొవైడ్ చేశారు. స్పీడ్ బ్రేకర్ల దగ్గర కొంచెం జాగ్రత్తగానే ఉండాలి, హెవీ స్పీడ్లో వెళ్తే ఖచ్చితంగా తాకే అవకాశం అయితే ఉంది. ఇక వెహికల్లో ఉన్న ఫ్యూయల్ ట్యాంక్ గురించి మాట్లాడినట్టయితే ఫోర్టీన్ లీటర్ ఫ్యూయల్ ట్యాంక్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు విత్ మెటల్ ట్యాంక్ భయ్య. నాకు బాగా నచ్చిన పాయింట్ ఇదే. ఈ రేంజ్లో నాకు ఈ వెహికల్లో మెటల్ ట్యాంక్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. నేను దాని గురించి కూడా మాట్లాడతాను, తర్వాత డిస్కషన్ చేస్తాను. మనం వెహికల్ మీద డ్రైవ్ చేస్తున్నాం అంటే మనకి సేఫ్టీ అనేది చాలా ఇంపార్టెంట్. ఈ సేఫ్టీని వీళ్ళు దృష్టిలో పెట్టుకొని ఫ్రంట్ టు బ్యాక్ ఏబిఎస్ అయితే తీసుకొచ్చారు. ఫ్రంట్ వచ్చేసరికి three hundred mm disc provide చేశారు విత్ ఏబిఎస్. వెనక వచ్చేసరికి two thirty mm disc provide చేశారు విత్ ఏబిఎస్. మీ అందరికీ తెలిసిందే కదా, ఫ్రంట్ టు బ్యాక్ ఏబిఎస్ ఉంటే స్కిడ్డింగ్ ఇష్యూస్ అనేవి చాలా తక్కువగా ఉంటాయి, సేఫ్టీ చాలా బాగుంటుంది. ఇక టైర్స్ గురించి మాట్లాడినట్టయితే hundred by eighty seventeen inches tyres అయితే ప్రొవైడ్ చేశారు ఫ్రంట్. బ్యాక్ సైడ్ వచ్చేసరికి one thirty by seventy seventeen inches tyres అయితే ప్రొవైడ్ చేశారు. సస్పెన్షన్ గురించి మాట్లాడినట్టయితే ఫ్రంట్ వచ్చేసరికి టెలిస్కోపిక్ సస్పెన్షన్ వాడారు. At the same time back side వచ్చేసరికి మోనోసాక్ సస్పెన్షన్ అయితే వాడారు. ఈ రెండు సస్పెన్షన్స్ కూడా చాలా బాగున్నాయి, స్మూత్గానే ఉన్నాయి. నేను నా ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను. ఇంకా రియల్గా స్పీడ్గా డ్రైవ్ చేద్దాం, లాంగ్ రైడ్లో వెళ్ళేటప్పుడు ఎలా ఉంది ఏంటి అనేది చేద్దాం. అలాగే ఆఫ్ రోడ్లో ఎలా ఉంది అనేది కూడా మీకు చెప్తాను. నా ఎక్స్పీరియన్స్ నాకు ఇప్పటివరకు ఎలాంటి ప్రాబ్లం అనేది రాలేదు. ఇక హెడ్ లైట్ గురించి మాట్లాడినట్టయితే bio functional L E D project light అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. పగలు రాత్రి కంటిన్యూస్గా వెలుగుతూనే ఉంటుంది. నైట్లో కూడా గుడ్ విజిబిలిటీ, నాకైతే ఎలాంటి ప్రాబ్లము రాలేదు. విజిబిలిటీ చాలా క్లియర్గా ఉంది. ఇన్స్ట్రుమెంట్ క్లస్టర్ అయితే డిజిటల్గా ప్రొవైడ్ చేస్తున్నారు. చూడటానికి చాలా అందంగా ఉంటుంది. ప్రతిదీ మీరు ఇక్కడ నుంచే యాక్సెస్ చేసుకోవచ్చు. ట్రిప్ వన్, ట్రిప్ టూ, అలాగే మైలేజ్ ఎంత వస్తుంది అనేది చెక్ చేసుకోవచ్చు. ఒకవేళ మీరు టాప్ ఎండ్ వెహికల్ తీసుకుంటే మీరు ఇందులోనే మోడ్స్ కూడా చెక్ చేసుకోవచ్చు. రైడింగ్ మోడ్స్ ఉంటాయని చెప్పాను కదా, అవన్నీ కూడా మీకు ఇక్కడే కనిపిస్తూ ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే టాప్ ఎండ్ వెహికల్లో turn by turn navigate indicators కూడా కనిపిస్తూ ఉంటాయి. ఈ వెహికల్స్లో టర్న్ బై టర్న్ నావిగేషన్స్ అయితే కనపడవు. ఈ వెహికల్ టాప్ స్పీడ్ ఎంత, వీళ్ళు అఫీషియల్గా one fifteen to one twenty అని అంటున్నారు. బట్ రియల్గా ఎంత వెళ్తుంది అనేది మనం తర్వాత టెస్ట్ డ్రైవ్ చేసి అయితే చూపిస్తాను. ఇంకొకటి ఏంటంటే వెహికల్ మైలేజ్. సో వీళ్ళు అఫీషియల్గా ఫార్టీ ఫైవ్ టు ఫిఫ్టీ అని అంటున్నారు. బట్ రియల్గా నాకైతే ఇప్పుడు thirty six thirty five in between అయితే వస్తూ ఉంది. రెండు మూడు సర్వీసింగ్లు అయిన తర్వాత ప్రాపర్గా ఫార్టీ ప్లస్ రావచ్చు అని నేనైతే అనుకుంటున్నాను. తర్వాత వీలు చూసుకుని ఒకరోజు అయితే ప్రాపర్గా మైలేజ్ టెస్ట్ అయితే చేద్దాము. ఈ బైక్కి సంబంధించిన పూర్తి స్పెసిఫికేషన్స్ అయితే చెప్పాను కదా. ఇప్పుడు ఈ వెహికల్ సంబంధించిన ప్రోస్ కాన్స్ కూడా చెప్తాను. డీప్గా డిస్కషన్ చేయను, జస్ట్ పది పాయింట్లు పది పాయింట్లుగా మీకైతే చెప్పేస్తాను. ఫస్ట్ థింగ్ ఏంటంటే ఈ వెహికల్లో front and back double disc double channel A B S అయితే ప్రొవైడ్ చేస్తుంది. దీనివల్ల ఇది ఒక మంచి పాజిటివ్ పాయింట్ అనేది చెప్పుకోవచ్చు. నెక్స్ట్ ఏంటంటే L E D project light, L E D light throw అయితే చాలా బాగుంటుంది. విజిబిలిటీ నైట్లో కూడా క్లియర్గా కనిపిస్తూ ఉంది. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఈ వెహికల్లో ఇంజిన్ రిఫైన్మెంట్ లెవెల్ చాలా బాగున్నాయి భయ్యా. నేను ఎయిటీ నైంటీ హండ్రెడ్ వెళ్ళేటప్పుడు కూడా వైబ్రేషన్స్ అనేవి రావట్లేదు. ఓల్డ్ జనరేషన్ వెహికల్స్తో పోల్చుకుంటే ఈ వెహికల్లో వైబ్రేషన్స్ అనేవి చాలా చాలా తక్కువగా ఉన్నాయి. అలాగే గేర్స్ వేసేటప్పుడు కూడా చాలా స్మూత్గా ఉన్నాయి. గేర్స్ ఎక్కడ కూడా స్ట్రక్ అవ్వట్లేదు. చాలా వెహికల్స్ నేను డ్రైవ్ చేశాను, కొత్తలో స్ట్రక్ అయ్యేవి. బట్ ఇక్కడ ఈ వెహికల్లో అలాంటి ప్రాబ్లం అయితే నేను ఇప్పటిదాకా నోటీస్ చేయలేదు. ఫ్రంట్ వేసేటప్పుడు బ్యాక్కి షిఫ్ట్ చేసేటప్పుడు చాలా స్మూత్గా గేర్స్ అనేవి పడుతున్నాయి. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఈ వెహికల్లో క్లచ్ అనేది చాలా చాలా బటరీ స్మూత్గా ఉంటుంది భయ్యా. దాన్ని స్లిప్పర్ క్లచ్ అంటారా, బటర్ క్లచ్ అంటారా, ఏ క్లచ్ అంటారా నాకు తెలియదు, కానీ క్లచ్ అనేది చాలా చాలా ప్రీమియంగా ఉంది. ఎందుకంటే నేను ఇంతకు ముందు పల్సర్ నడిపించాను, బట్ ఏ పల్సర్లో కూడా ఇంత స్మూత్ క్లచ్ అనేది లేదు. నేను కేటీఎం కూడా నడిపించాను, అందులో కూడా ఇంత స్మూత్ క్లచ్ అయితే లేదు భయ్యా. ఈ వెహికల్లో క్లచ్ అనేది చాలా చాలా లైట్గా ఉంది. మీరు సింగిల్ ఫింగర్తో కూడా క్లచ్ని హ్యాండిల్ చేయొచ్చు. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే ఈ వెహికల్లో అండర్ బెల్లీ ఎగ్జాస్టర్ అయితే ఇచ్చారు. దీనివల్ల వెహికల్ లుక్ అనేది చాలా బాగుంటుంది. బట్ దీనివల్ల ఒక కాన్ కూడా ఉంది, కాన్ సెక్షన్లో చెప్తాను అది. ఈ వెహికల్ సిటీలో డ్రైవ్ చేసేటప్పుడు చాలా కంఫర్టబుల్గా ఉంటుంది భయ్య. ఇంకొకటి ఏంటంటే ఈ వెహికల్ వన్ సిక్స్టీ సీసీ అయినప్పటికీ కూడా సిటీలో forty to forty five mileage వస్తుందని చాలామంది అయితే చెప్పారు. బట్ ఆ మైలేజ్ అనేది నేను పర్ఫెక్ట్గా ఇంత వస్తుందని చెప్పలేను, ఎందుకంటే రియల్ లైఫ్లో నాకు ఎంత వస్తుందో నేను అబ్జర్వ్ చేసిన తర్వాతనే మీకు ఆ మైలేజ్ అనేది చెప్పగలను. బట్ ఇప్పటికైతే నాకు ఈ వెహికల్ మైలేజ్ అనేది థర్టీ ఫైవ్ థర్టీ సిక్స్ అయితే వస్తుంది. గుర్తుపెట్టుకోండి, ఈ వెహికల్ అనేది కొత్త వెహికల్, ఒక సర్వీస్ మాత్రమే అయింది. రిమైనింగ్ ఇంకా రెండు సర్వీసులు ఉన్నాయి. రెండు సర్వీసులు అయిన తర్వాతనే వెహికల్ మైలేజ్ అనేది ఇంప్రూవ్ అవుతుందని చాలామంది చెప్పారు. ఈ ఒక్క మైలేజ్ గురించి చెక్ చేసేసి ఈ వెహికల్ బ్యాడ్ వెహికల్ అని మీరు అజంప్షన్ పెట్టుకోకండి. Last but not least, handle bar అనేది చాలా వైడ్గా ఉంటుంది, స్పోర్టీ లుక్ అయితే ఉంటుంది. లోకల్లో డ్రైవ్ చేసేటప్పుడు కూడా కంఫర్టబుల్గా ఉంటుంది. లోకల్ అని ఎందుకు అన్నానంటే ఈ వైడర్ హ్యాండిల్లో కూడా ఒక ప్రాబ్లం అయితే ఉంది, కాన్ సెక్షన్లో అవి చెప్తాను. ఇప్పటి వరకు మీకు ప్రోస్ చెప్పాను కదా, ఇలా ప్రోస్ చెప్పుకుంటూ పోతే చాలానే ఉన్నాయి. బట్ ఆ ప్రోస్ అన్నీ మీకు అవసరం లేదు. సో నేను నాకు కావాల్సిన ప్రోస్ మీకు చెప్పాను, మీకు ఏవైతే ఇంపార్టెంట్ యూజ్ అవుతాయో అవి మాత్రమే మీకు చెప్పాను. ఇప్పుడు కాన్స్ గురించి మాట్లాడినట్టయితే ఫస్ట్ కాన్ ఏంటంటే కిక్ రాడ్ అయితే లేదు భయ్య. మీకు ఎక్కడైనా సరే వెహికల్లో ఉన్న బ్యాటరీ ట్రబుల్ ఇచ్చింది, లేకుంటే బ్యాటరీ డౌన్ అయిపోయింది, అలాంటి సిచ్యువేషన్లో వెహికల్ని స్టార్ట్ చేయాలంటే ఎలా స్టార్ట్ చేస్తారు? ఇందులో కిక్ రాడ్ అనేది లేదు, దీన్ని రిమూవ్ చేసేసారు. ఇంకొక పెద్ద కాన్ ఏంటంటే, ఈ కాన్ పెద్ద కాన్ కాదు, బట్ నాకు అనిపించిన కాన్ మాత్రమే. ఈ వెహికల్ అనేది ఫస్ట్ గియర్లో ఇనీషియల్ పికప్ ఏదైతే ఉందో ఆ ఇనీషియల్ పికప్ అనేది కొంచెం లోగా ఉంది అని నాకు అనిపించింది. ఎప్పుడైతే హయ్యర్ ఆర్పిఎంలో వెళ్తామో అప్పుడు పీక్ పికప్ అయితే ఉంది. బట్ ఇనీషియల్గా క్లచ్ రిలీజ్ చేసిన తర్వాత పికప్ ఏదైతే ఉందో అది కొంచెం తక్కువగా ఉంది అని నాకు అనిపిస్తుంది. మీకు అనిపించవచ్చు, అనిపించకపోవచ్చు. ఇనీషియల్గా అంత పికప్ రాకపోవడానికి కారణం కూడా ఒకటి ఉంది. ఈ వెహికల్ వెయిట్ వచ్చరికి నూట యాభై నాలుగు కేజీలు భయ్య, అందుకోసమే ఇనీషియల్ పికప్ అనేది రావడానికి కొంచెం టైం పడుతుంది. దీన్ని కూడా గుర్తుపెట్టుకోవాలి మనం. ఈ వెహికల్లో గేర్ బాక్స్ వచ్చేసరికి five speed manual gear box అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. ఈ సెగ్మెంట్లో కొన్ని వెహికల్స్లో six speed manual gear box కూడా ఉన్నాయి. వన్ సిక్స్టీ సీసీ వెహికల్ కాబట్టి six speed manual gear box ఇస్తే బాగుంటుంది అని నా అభిప్రాయం. బట్ ఓకే, నెక్స్ట్ కాన్ వచ్చేసరికి ఈ వెహికల్ వెయిట్ భయ్య. ఈ వెహికల్ వెయిట్ వచ్చేసరికి వన్ ఫిఫ్టీ ఫోర్ కేజీస్. ఒక్కొక్కసారి నాకు కూడా అనిపిస్తూ ఉంటుంది ఈ వెహికల్ ఓవర్ వెయిట్ అవుతుంది అని చెప్పి. కార్నరింగ్ చేసేటప్పుడు బ్యాలెన్స్ అవుట్ అవుతుందేమో అని చెప్పి నాకైతే భయం వేస్తుంది. ఈ వెహికల్తో కార్నరింగ్ చేయాలన్నా సరే భయం వేస్తుంది. మీరు ఫస్ట్ టైం వెహికల్ తీసుకుంటే ఈ వెహికల్ ఒకసారి టెస్ట్ డ్రైవ్ చేయండి. రెండు వైపులా కాళ్ళు అందుతున్నాయా లేదా అనేది చూడండి. ఈ వెహికల్ వెయిట్ ఎంత ఉంది, ఆ వెయిట్ని మీరు ఆపగలుగుతున్నారా లేదా అనేది చెక్ చేయండి. ఎందుకంటే వెహికల్ కొన్న తర్వాత ఈ వెహికల్ని ఆపలేకపోతే మళ్ళీ ఈ వెహికల్ సెల్ చేయాల్సి వస్తుంది. అందుకోసమే ముందే ఈ వెహికల్ని టెస్ట్ డ్రైవ్ చేయండి. వన్ టూ కిలోమీటర్లు డ్రైవ్ చేయండి. దాని తర్వాత మీరు ఫిక్స్ అవ్వండి ఈ వెహికల్ కొనాలా వద్దనేది. ఎందుకంటే ఈ వెహికల్ చూడటానికి బాగుందని మురిసిపోతే తర్వాత ఈ వెహికల్ని డ్రైవ్ చేయలేరు. నెక్స్ట్ కాన్ వచ్చరికి అండర్ బెల్లీ ఎగ్జాస్టర్. దీని గురించి ఇంతకుముందు ప్రోగా చెప్పాను కదా, ఇక్కడ కాన్గా చెప్తాను. ఇది కొంచెం కిందిగా ఉండడం వల్ల వాటర్లో వెళ్ళేటప్పుడు ఆ అండర్ బెల్లీ ఎగ్జాస్టర్ లోపలికి వాటర్ వెళ్ళే అవకాశం కూడా ఉంది. సో వాటర్లో మనం కొంచెం రిస్కీగా డ్రైవ్ చేయాల్సి ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే handle bar, wider handle bar అయితే ఉంటుంది. లోకల్లో డ్రైవ్ చేయడానికి కంఫర్టబుల్గా ఉంటుంది. బట్ లాంగ్ రైడ్ ఎప్పుడైనా రెండు వందల కిలోమీటర్లు వెళ్ళాలనుకుంటే ఈ వైడర్ హ్యాండిల్ అనేది చాలా కిందిగా ఉంటుంది. నడుం వంచి డ్రైవ్ చేయడం వల్ల బ్యాక్ పెయిన్ వచ్చే అవకాశం అయితే ఉంది. నేనైతే లిటరల్లీ ఫీల్ అవుతున్నాను, హ్యాండిల్ అనేది చాలా కిందగా ఉంది, బ్యాక్ పెయిన్ వస్తుంది. దీన్ని మార్చాలి అని చెప్పి. బట్ ఒక వన్ మంత్ దీన్ని నడిపిస్తాను, దీనికి అలవాటు అవుతానేమో చూస్తాను. అప్పటికీ అలవాటు కాలేదు, బ్యాక్ పెయిన్ వస్తుందంటే ఈ హ్యాండిల్ అనేది మాడిఫికేషన్ చేయించుకుంటాను. చూశారు కదా ఈ పల్సర్ ఎన్ వన్ సిక్స్టీలో ఉన్న ప్రోస్ ఏంటి, కాన్స్ ఏంటి అని చెప్పేసి. ఇప్పుడైతే ఈ వెహికల్ ఎలాంటి వ్యక్తులు తీసుకోవచ్చు, యంగ్స్టర్స్ తీసుకోవచ్చా లేదా, ఫ్యామిలీ కోసం ఈ వెహికల్ సూట్ అవుతుందా లేదా అనేది క్లియర్గా నేను మీకైతే చెప్తాను. ముందైతే యంగ్స్టర్స్ యంగ్స్టర్స్ ఈ వెహికల్ తీసుకోవచ్చా అంటే అబ్సల్యూట్లీ ఈ వెహికల్ అయితే తీసుకోవచ్చు. ఎందుకంటే ఈ వెహికల్ లుక్స్ అదిరిపోయాయి, కంఫర్టబుల్ అదిరిపోయింది. ఫస్ట్ థింగ్ ఏంటంటే ఈ వెహికల్ ప్రైస్ అనేది చాలా రీజనబుల్గా అయితే ఉంది. ఒక లక్ష నలభై మూడు వేల రూపాయలు ఇన్వెస్ట్ చేసి ఈ వెహికల్ అయితే మనం బై చేసుకోవచ్చు. ఒక లక్ష నలభై వేల రూపాయలకి ఈ వెహికల్స్లో చాలా ఫీచర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. కంపేర్డ్ టు అదర్ బ్రాండ్స్తో పోల్చుకుంటే ఈ వెహికల్ ప్రైస్ అనేది తక్కువగానే ఉంది. హోండా ఎస్పీ వన్ సిక్స్టీ తీసుకోవాలనుకుంటే ఆ వెహికల్ ఆన్ రోడ్ ప్రైస్ అనేది ఒక లక్ష యాభై ఐదు వేల రూపాయలు చేంజ్ అయితే ఉంది. ఫ్రంట్ మాత్రమే ఏబిఎస్ ఉంది, బ్యాక్ సైడ్ ఏబిఎస్ అనేది లేదు. ఓన్లీ ఫ్రంట్ ఏబిఎస్కే మనం ఒక లక్ష యాభై ఐదు వేల రూపాయల మనీ అయితే ఇన్వెస్ట్ చేయాలి. పవర్తో పోల్చుకున్నా సరే ఈ వెహికల్ కంటే ఆ వెహికల్ పవరు టార్క్ అనేది తక్కువగానే ఉంటుంది. సో ఇక్కడ ఈ వెహికలే నెగ్గింది. ఇంకొకటి మనకి అపాచీ ఆర్టీఆర్ వన్ సిక్స్టీ ఉంది. ఆ వెహికల్ ప్రైస్ కూడా అరౌండ్ వన్ సెవెంటీ ప్లస్ అయితే ఉంది. ఒక లక్ష డెబ్బై వేల రూపాయలు పెట్టడం కంటే ఈ వెహికల్ తీసుకోవడం బెటర్ కదా. ఎఫ్జెడ్లో కూడా ఒక వెహికల్ అయితే ఉంది. ఆ వెహికల్ కూడా నేను చెక్ చేశాను, వన్ సెవెంటీ ప్లస్ అయితే ఉంది. చెప్పాను కదా వన్ సిక్స్టీ సీసీలో తక్కువ రేట్లో మీకు వెహికల్ కావాలి, బెస్ట్ మైలేజ్ కావాలి, బెస్ట్ పర్ఫార్మెన్స్ కావాలి అనుకున్న వాళ్ళైతే ఖచ్చితంగా ఈ వెహికల్ని కన్సిడర్ చేయొచ్చు. మీరు యంగ్స్టర్స్ అయితే స్ప్లిట్ సీట్ ఉన్న వెహికల్ అయితే తీసుకోండి. ఏదైతే టాప్ ఎండ్ మోడల్ ఉందో ఆ మోడల్ తీసుకుంటే మీకు రైడింగ్ మోడ్స్ ఉంటాయి, టర్న్ బై టర్న్ నావిగేషన్స్ అయితే కనిపిస్తూ ఉంటాయి. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే యూఎస్డి ఫోక్స్ అయితే ఆఫర్ చేస్తూ ఉన్నారు. ఇవన్నీ కూడా మీకు ఖచ్చితంగా యూజ్ అవుతాయి. ఇక మీరు ఫ్యామిలీ కోసం వెహికల్ తీసుకోవాలనుకుంటే ఖచ్చితంగా single seat double disc A B S ఉండేది వెహికల్ తీసుకోండి. ఇప్పుడు నేను తీసుకున్నాను కదా ఈ వెహికల్ ఫ్యామిలీకి కూడా మీరు చక్కగా వాడుకోవచ్చు. సింగిల్ సీట్ ఉండడం వల్ల లేడీస్ కూడా కంఫర్టబుల్గా కూర్చోవచ్చు. పిల్లలతో బయటికి వెళ్ళాలన్నా సరే చక్కగా బయటికి వెళ్ళి రావచ్చు. మంచి పికప్, మంచి పర్ఫార్మెన్స్, మంచి లుక్స్ కావాలనుకునే వాళ్ళు కూడా ఈ వెహికల్ని కన్సిడర్ చేయొచ్చు. ఓవరాల్గా ఫ్యామిలీ కోసం ఈ వెహికల్ని బై చేయొచ్చు. యంగ్స్టర్స్ కూడా ఈ వెహికల్ని బై చేయొచ్చు. అన్న యంగ్స్టర్స్ బై చేయాలా లేదని చెప్పావు, ఫ్యామిలీ కోసం ఈ వెహికల్ తీసుకోవాలా లేదని చెప్పావు, మరి మేము బైక్ ట్యాక్సీ కోసం ఈ వెహికల్ తీసుకోవాలనుకుంటున్నాము, మేము తీసుకోవాలా వద్దా అని చెప్పి మీరైతే అడగొచ్చు. ఆ పాయింట్ ఎప్పుడు చెప్తానని చెప్పి ఈగర్లీ వెయిట్ చేస్తూ ఉండొచ్చు. చెప్తాను, మీకోసం కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. బైక్ ట్యాక్సీ కోసం అయితే ఈ వెహికల్ అయితే కన్సిడర్ చేయకండి. ఈ మాట విన్నాక ఎవరైతే ఈ వెహికల్ కొనాలి అని హోప్ పెట్టుకుంటారో వాళ్ళందరికీ నిరాశగా ఉంటుంది. నేను ఈ మాట ఎందుకు అన్నాను అనేది డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు బైక్ ట్యాక్సీ కోసం ఈ వెహికల్ని కొంటే ఈ వెహికల్ని మెయింటెనెన్స్ చేయడం చాలా కష్టం అవుతూ ఉంటుంది. ఈ వెహికల్ యావరేజ్ మైలేజ్ ఫార్టీ అనుకుందాం.
మీకు వెయ్యి రూపాయలు రావాలంటే తక్కువలో తక్కువ వన్ ట్వంటీ వన్ థర్టీ కిలోమీటర్లు ట్రావెల్ చేయాలి. అంటే నాలుగు వందల రూపాయలు పెట్రోల్ పోతుంది. వెయ్యి రూపాయల్లో నాలుగు వందల రూపాయలు పెట్రోల్ పోతే మీకు మిగిలేది ఆరు వందలు. ఆరు వందల కోసం మీరు దగ్గర దగ్గర ఎనిమిది గంటల నుంచి పది గంటల సేపు పనిచేయాలి. అవసరమా? సో అందుకోసమే మంచి మైలేజ్ వచ్చే బైక్ తీసుకోండి. మంచి మైలేజ్ వచ్చే బైక్స్ అంటే Honda S P Shine, Glamour, Raider ఇలా చెప్పుకుంటూ పోతే కొన్ని వెహికల్స్ అయితే ఉన్నాయి. నేను పర్టికులర్గా ఇదే వెహికల్ కొనండి అని మీకైతే చెప్పను. మీలో కొంతమంది ఈ బైక్ కొని బైక్ ట్యాక్సీలో వర్క్ చేస్తూ దాని ఈఎంఐ కట్టేద్దాం, ఫినాన్స్లో కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి, చిన్న చిన్న ఇంటి ఖర్చులకి బైక్ ట్యాక్సీ చేసుకుందాము అనుకుంటారు, పార్ట్ టైం మాత్రమే బైక్ ట్యాక్సీ చేసుకుందాం అనుకుంటారు, ఎర్లీ మార్నింగ్ వచ్చి five to six hours work చేసుకుందాము అనుకుంటారు. అలాంటి వాళ్ళైతే ఈ వెహికల్ని తీసుకోండి. సిక్స్ మంత్స్ ఫుల్ టైం చేసుకోవచ్చు, పర్లేదు. బట్ మీరు ఒక టూ త్రీ ఇయర్స్ ఈ బైక్ ట్యాక్సీలో ఇదే బైక్తో వర్క్ చేద్దామంటే ఖచ్చితంగా మీకైతే హెల్ప్ అవ్వదు. అప్పుడైతే మీరు ఈ వెహికల్ని స్కిప్ చేసేయండి. లేదన్నా నేను పార్ట్ టైమ్గా మాత్రమే బైక్ ట్యాక్సీ చేస్తాను, ఒక three to six months work చేసి ఈ బైక్ ట్యాక్సీలో ఇక వర్క్ చేయను, ఈ బైక్ని పర్సనల్గా వాడుకుంటాను అనుకున్న వాళ్ళు ఈ వెహికల్ని ఖచ్చితంగా మీరు తీసుకోవచ్చు. ఈ బైక్ ట్యాక్సీలో వచ్చిన ఎర్నింగ్స్తో ఈఎంఐని కూడా క్లియర్ చేసేయచ్చు. స్టార్టింగ్లో నేను మీకు ఒక మాట చెప్పాను, ఫైనల్గా ఈ వెహికల్ నేను ఎందుకు బై చేశాను అనేది దానికి కూడా ఒక క్లారిటీ ఇస్తాను. నేను ఫస్ట్ హోండా షైనే తీసుకుందాం అనుకున్నా, బట్ టూ థౌజండ్ ఎయిటీన్లో హోండా షైన్ ఆల్రెడీ బై చేశాను, వాడుతున్నాను కలిపి ఇప్పటికీ స్టిల్ నా దగ్గర ఉంది, వర్కింగ్లోనే ఉంది. ఓకేనా? మళ్ళీ హోండా షైన్ వాడడం ఎందుకు, అదే వెహికల్ తీసుకోవడం ఎందుకు అని చెప్పి వేరే వెహికల్ అయితే చూశాను, హోండా ఎస్పీ వన్ సిక్స్టీ. ఆ వెహికల్ ప్రైస్ వచ్చేసరికి ఒక లక్ష యాభై ఐదు వేల రూపాయలు చేయింది అని చెప్పారు. అంత ప్రైస్ ఎక్స్పెన్సివ్ అని నాకైతే అనిపించింది. ఇంకొకటి ఏంటంటే ట్యాంక్, అది కూడా ఫైబర్ ట్యాంక్ ప్రొవైడ్ చేస్తున్నారు, బ్యాక్ సైడ్ డిస్క్ ప్రొవైడ్ చేస్తున్నారు, కానీ ఏబిఎస్ అయితే లేదు. అందుకోసమనే ఆ వెహికల్ అయితే స్కిప్ చేశాను. టీవీఎస్ రైడర్ వెహికల్ చూశాను, ఆ వెహికల్ ఒక లక్ష ఇరవై వేలు చెప్పారు, బట్ ఆ వెహికల్ కూడా ఎక్కువ ఎక్స్పెన్సివ్ అని నాకైతే అనిపించింది. ఇంకొకటి ట్యాంక్ అనేది ఫైబర్ ట్యాంక్, ఇంకొకటి ఆ ట్యాంక్ అనేది స్లోప్ అనేది కొండ మాదిరిగా ఉంది. నేను బైక్ ట్యాక్సీ చేసేటప్పుడు పార్సల్స్ అవి ఇవి వస్తూ ఉంటాయి, ఆ పార్సల్స్ని దానిపైన పెట్టి మనం వెళ్ళాలంటే అది అవ్వదు, ఆ పార్సల్ దాని మీద కూర్చోదు, కింద పడిపోతూ ఉంటుంది. అలాంటప్పుడు ఆ వెహికల్ అనేది మనకు సూటబుల్గా ఉండదు. అందుకోసమనే ఆ వెహికల్ అనేది స్కిప్ చేశాను. మార్కెట్లో ఇంకొన్ని వెహికల్స్ అయితే ఉన్నాయి, ఆ వెహికల్స్ని కూడా చూశాను, అవేవి నాకైతే సూటబుల్గా అనిపించలేదు. అందుకోసమనే పల్సర్ ఎన్ వన్ సిక్స్టీ అయితే చూస్ చేసుకున్నా. ఈ వెహికల్ వచ్చేసరికి వన్ ల్యాక్ ఫార్టీ థౌసండ్ రూపీస్కి వీళ్ళు ఆఫర్ చేశారు. సో నాకు వన్ ఫార్టీ అంటే కొంచెం రీజనబులే అనిపించింది. నా budget one twenty five one thirty అనుకున్నా, బట్ మనకు కావాలనుకున్న వెహికల్ మనకి కావాలంటే ఆ పదివేల రూపాయలు ఇన్వెస్ట్ చేయాలి అని చెప్పి నేనైతే ఫైనల్గా ఒక లక్ష నలభై వేల రూపాయలు ఇన్వెస్ట్ చేసి ఈ Pulsar N one sixty vehicle అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఈ Pulsar N one sixty vehicle వచ్చేసరికి హైవే మీదకి అయితే తీసుకొచ్చేసాను. హైవే మీద పర్ఫార్మెన్స్ ఎలా ఉంది అనేది క్లియర్గా మీకైతే చూపిస్తాను. పర్ఫార్మెన్స్ అయితే నెక్స్ట్ లెవెల్ భయ్యా, ఎక్కడ కూడా మీరు లో పర్ఫార్మెన్స్ అని చెప్పి ఫీల్ అవ్వరు. ఇన్స్టెంట్గా ఎయిటీ సెవెంటీ ఈ స్పీడ్కి అయితే వెళ్ళిపోతారు. ఈ స్పీడ్లో కూడా వెహికల్ కాన్ఫిడెంట్గా అయితే ముందుకైతే వెళ్ళిపోతుంది, ఎక్కడ కూడా స్టెబిలిటీ మిస్ అవుతుంది అన్న ఫీల్ అయితే లేదు. ఇంకొకటి అండర్ బెల్లీ ఎగ్జాస్ట్ నుంచి వచ్చే సౌండ్ ఏదైతే ఉందో ఆ సౌండ్ ఖచ్చితంగా మిమ్మల్ని అయితే ఇంప్రెస్ చేస్తుంది. ఈ సౌండ్స్కి కూడా చాలామంది ఫ్యాన్స్ అయితే ఉన్నారు. వెహికల్ డ్రైవ్ చేసేటప్పుడు కూడా మస్తు ఫీల్ అయితే ఉంటుంది భయ్య. రోడ్లన్నీ ఖాళీగా ఉంటే ఈజీగా హండ్రెడ్ వన్ టెన్ ఈ స్పీడ్లో వెళ్ళిపోవచ్చు. బట్ గుర్తుపెట్టుకోండి ఒక విషయాన్ని, అతి వేగం ప్రాణానికి ప్రమాదకరం, గుర్తుపెట్టుకోండి. ఒకటే కాన్ అయితే ఉంది భయ్య, అది చెప్పాను కదా, హ్యాండిల్ అనేది కిందికి ఉండడం వల్ల డ్రైవ్ చేసేటప్పుడు మనం కూడా వంగి డ్రైవ్ చేస్తాం కాబట్టి ఒక హండ్రెడ్ కిలోమీటర్ వెళ్ళిన తర్వాత ఈజీగా బ్యాక్ పెయిన్ అయితే వచ్చేస్తుంది. ఇది నా పర్సనల్ ఒపీనియన్ మాత్రమే. మీ దగ్గర Pulsar N one sixty vehicle ఉంటే మీకు ఈ ప్రాబ్లం ఉందా లేదా అనేది కామెంట్ చేయండి. మీరు లాంగ్ రైడ్స్ కోసం ఈ వెహికల్ని వాడుకోవాలన్నా సరే వాడుకోవచ్చు. అండర్ వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్లో ఒక మంచి వెహికల్ కావాలనుకుంటే ఈ వెహికల్ తీసుకోండి. లేదు బడ్జెట్ కొంచెం ఎక్కువైనా పర్లేదు అనుకుంటే ఈ వెహికల్ని స్కిప్ చేసి కేటీఎం వన్ సిక్స్టీ కానీ, కేటీఎం డ్యూక్ టూ హండ్రెడ్ కానీ, అపాచీ ఆర్టీఆర్ వన్ సిక్స్టీ కానీ, యమహా ఎంటీ కానీ ఈ వెహికల్స్లో ఏదో ఒక వెహికల్ అయితే తీసుకోండి.